హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ ఫిష్ మా చికెను ఫిష్ ఉన్న షాప్కి అయితే వచ్చాము. ఇది మాకు మేమున్న చోటుకి గంట పట్టింది కార్లో వెళ్ళటానికి. మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నా. మన ఇండియాలో ప్రాంతాన్ని బట్టి రేట్లు కూడా తేడా ఉంటాయి కదా. ఇక్కడైతే ఇక్కడున్న రేట్లు ఇవి. ఆస్ట్రేలియా సిడ్నీలో ఉన్నాం మేము. ఈ చేపలు చూడండి, చాలా రకాలు ఉన్నాయి ఈ షాప్లో అయితే. ఇది ఎయిటీన్ పాయింట్ నైంటీ నైన్ ఉంది కదా, అంటే ఈరోజు డాలర్ రేటు ఎంత ఉంటే అంత కౌంట్ చేసుకుంటే మన ఇండియన్ కరెన్సీలో అవి ఎంత ఉన్నాయో తెలుస్తుంది. సుమారుగా డాలర్ రేట్ అయితే యాభై ఐదు ఉంది. ఇక్కడున్న రేటు ఇది పదహారు ఉంది కదా, పదహారు పాయింట్ నైంటీ నైన్ అంటే పదిహేడు డాలర్లు. పదిహేడు ఇంటూ యాభై ఐదు వేసుకుని కౌంట్ చేసుకుంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంత అవుతుంది అనేది తెలుస్తుంది. ఇది చూడండి, ట్వెల్వ్ పాయింట్ నైంటీ నైన్ ఉందంటే థర్టీన్ డాలర్స్. చాలా రకాలు ఉన్నాయి. ఈ పీతలు ఉన్నాయి చూడండి, పీతలు. ఈ రొయ్యలు రొయ్యలు వలవని రొయ్యలు ఇవి rate twenty point ninety nine ఉంది. మేమైతే ఎడల్పుగా ఉన్న చేపలు అయితే తీసుకున్నాడు మా అబ్బాయి. ఇదిగో ఇవి తీసుకున్నాడు, ఈ చేపలు తీసుకున్నాడు. అంటే సెవెంటీన్ డాలర్స్ ఉంది. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇది రాగండి. ఇక్కడ కొలిసిన రొయ్యలు ఉన్నాయి. రేట్ అయితే థర్టీ టూ పాయింట్ అంటే థర్టీ టూ డాలర్స్ పైన, thirty two into fifty five అప్పుడు కౌంట్ చేసుకోవాలి మన ఇండియన్ కరెన్సీలో ప్రైస్ తెలియాలంటే. ఇవి పద్దాక వెళ్ళటం కుదరదని ఒకసారి తెచ్చుకుని కొంచెం ఒక వారానికి సరిపడా తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. ముందే సపరేట్ చేసుకుని కొన్ని కొన్ని ఎయిట్ కేజీ సపరేట్గా సపరేట్ చేసుకుని డీప్లో పెట్టుకుంటే అవసరమైన రోజు వండుకోవడానికి వీలుగా ఉంటుంది.
మనకు అవసరమైన చేపలు తీసుకుని ఇస్తే వాళ్ళే క్లీన్ చేసేసి ఇస్తారు.
ఇది చిన్న షార్క్
ఇవి చూడండి, టూనా కట్లెట్స్ అంట, అంటే ట్వంటీ డాలర్స్ ఉంది ఇదైతే.
ఇది సాల్మన్. అక్కడ పెట్టేసింది కదా, చాలా రేటు ముప్పై.
చాలా పెద్ద పీస్ అది.
చాలా మంచిది, ఫైబర్.
ఇవేమో thirty four point ninety nine dollars, ఇది twenty five point ninety nine dollars. ఇదిగో ఇతను క్లీన్ చేస్తున్నాడు.
సండే వచ్చాడంటే నేను అరగంట కోటని తీసుకుంటాను.
సేమ్ మనకి మనకి ఇండియాలో ఎలా క్లీన్ చేస్తాడో అలాగే చేస్తున్నాడు ఇతను కూడా. వీళ్ళకి చాలా శాలరీ ఉంటుందంట క్లీన్ చేసే వాళ్ళకి.
వాళ్ళు ఇస్తారా?
అయిపోయిందా?
వాళ్ళు ఇస్తారు.
ఇదిగో పెద్ద పీస్ ఒకటి కట్ చేస్తున్నాడు వీళ్ళు.
అది కూడా మనదేనా?
మన
కాదా?
మీరు కూడా చూస్తారులే అని నేను ఈ వీడియో పెడుతున్నాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం కదా ఆస్ట్రేలియాలో ఇలా చేపలను చూడటం. మీరు కూడా చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నాను. బాయ్ అండి.